హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం నుంచి ఎదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేయబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సోమవారం నిర్వహించనున్న ఉన్నత స్థాయి సమావేశంలో మహిళల ఉచిత ప్రయాణంపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను ప్రకటించిన విషయం తెలిసిందే. అధికారంలోకి వచ్చిన వెంటనే సామాజిక పెన్షన్ల పెంపు సహా పథకాల అమలుకు చర్యలు చేపట్టారు. ఇదే క్రమంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కీలకంగా మారింది. తొలుత స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అయితే బస్సుల లభ్యత, పథకం అమల్లో అంతరాయం లేకుండా చూడటం వంటి కారణాలు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. పథకం అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎదురుచూస్తున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే అధికారులు పథకం అమలుపై నివేదికను రూపొందించారు. ఇదే అంశంపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు సైతం అధికారులు రూపొందించిన నివేదికను సమీక్షించి మార్పులు చేర్పులు చేశారు.